స్తుతిలో శక్తి ఉంది, స్తుతి వలన బహుళ ప్రయోజనం ఉంది. మూడు విషయాలు చెప్పాను. నంబర్ వన్, దురాత్మ పీడను వదిలిపోతాయి. వెంట బాగానే వింటున్నారు కానీ స్తుతించట్లా. సీరియస్గా తీసుకుంటే చెబుతా, తీసుకుంటారుగా తీసుకుంటారుగా ఇంకా దేవుని దగ్గర మెలికలు తిరగరుగా. సిగ్గులు మైమరచి తన్మయించి ఆరాధించాలి. దేవుడు అంటే మోకాళ్ళు వంగాలంతే, దేవుడు అంటే తల ఉంచాలంతే. నా దేవుడు స్తోత్రం, హల్లెలూయా. అలాంటి హృదయం ఎవరు కలిగి ఉంటారో వాళ్ళు ఇక తోకల్లాగా ఉండరో, తలల్లాగా main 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 ప్లేసుల్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళని ఎక్కిస్తాడు దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి. వాళ్ళని ఎక్కిస్తాడు దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి. దేవుడు అంటే బెండ్ అయిపోవాలంతే, అది కూడా సైన్యములకు అధిపతి. హల్లెలూయా. రెండవ ప్రయోజనం బంధకాలు. మూడో ప్రయోజనం మాంత్రిక శక్తుల ప్రయోగాలు సైతం, శత్రువుల కుట్రలు సైతం నాశనమైపోతాయి, విచ్ఛిన్నమైపోతాయి. వాడు ఎన్ని కుట్రలు చేయని, ఎన్ని రకాల ప్రయోగాలు చేసి వాడు ఎన్ని తంతులన్నా చేయని, మొత్తం సర్వనాశనం అయిపోతాయి. ఎందుకంటే స్తుతించిన ఆ స్తుతి ఆరాధనలో దేవుని పరిశుద్ధాత్మ శక్తి దిగొస్తుంది. ఆ ప్రభావం ఎంత పనిచేసిద్దంటే విరోధులను, పగ తీర్చుకుని వారిని, శత్రువులను మాన్పివేసిద్దట. వాటి ప్రభావం ఇక నీ మీద పనిచేయకుండా ఒక దుర్గము నీ చుట్టూ రౌండ్ చేసిద్దట. నీ స్తుతుల మూలమున ఒక దుర్గం ఏర్పడిద్దట. నేను కాదు, లేఖనం చూశారు ఇందాక మీరు. హల్లెలూయా. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, సైన్యము నడిపించువాడవు నీవే. స్తుతి ఒక దుర్గమవుతుంది. గనుక ఒకటే విరుగుడు, ప్రార్థించటం, స్తుతించటమే. పాడుకో, పిచ్చోడు అనుకుంటే అనుకోని నిన్ను, ఎందుకు ఊరక వాగుతూ ఉంటావు అనుకోని, నువ్వు పనికి మాలిన మాటలు వాగట్లా, నా యేసయ్య పాటలు పాడుతున్నావు.
పాడు పాడు, స్తుతించు, ఆరాధించుకో, హల్లెలూయా, స్తోత్రం, మహిమ చెప్పుకో. నీ బాడీలో మార్పులు రాబోతే అప్పుడు అడుగు. పాడైన నీ గుండె తిరిగి నార్మల్ కండిషన్కి వస్తుంది. పాడైన కిడ్నీలు మళ్ళీ నార్మల్ కండిషన్కి వస్తాయి. పాడైన లివర్ కూడా మళ్ళీ లైన్లోకి వచ్చింది. పాడైన జీవితం తిరిగి బాగుపడిద్ది. పతనమైన కుటుంబం తిరిగి కట్టబడిద్ది. వ్యతిరేకమైన పరిస్థితులన్నీ తిరిగి నీకు అనుకూలంగా మారిపోతాయి. బాధ వచ్చినప్పుడు కీర్తనే పాడాడు, ఆనందం వచ్చినప్పుడు కీర్తనే పాడాడు, దిగులు వచ్చినప్పుడు కీర్తనే పాడాడు, భయం వేసినప్పుడు కీర్తనే పాడాడు, విజయం వచ్చినప్పుడు కీర్తనే పాడాడు, జననమైన మరణమైన కీర్తనే పాడాడు. కీర్తన గ్రంథాలు చదవాలి మరి. కీర్తన గ్రంథంలో కీర్తనలు చదవాలి. అన్నీ అయ్యే కనపడతాయి మనకి. ఏదన్నా జరగని పాటే. బాగా సంతోషం కలిగిందా పాటే, బాధ వచ్చిందా పాటే, ప్రార్థన కూడా పాటలోనే పాడుకుంటాడు. ఏదన్నా రాని ఆరాధనే దావీదు. అందుకే దేవుడు దావీదునేమన్నాడు, నా హృదయానుసారుడైన మన చిత్తానుసారమైన మనస్సు గలవాడు. నేను చెప్పేది ఒట్టి మాట అనుకుంటే తేడా పడతారు. లేఖనమే చెప్తున్నా నేను. జాగ్రత్త, సీరియస్గా తీసుకొని ట్రై చేసి చూడండి. మీరు అలవాటు అయ్యావంటే నిన్నెవడు ఆపలేడు. ఇక దేవునికి మహిమ. ఇక టెన్షన్లు వద్దు, కృంగుబాట్లు వద్దు, దిగుళ్ళొద్దు, విచారాలు వద్దు. అర్థమైందా? గెలుపైన స్తోత్రం, ఓటమైనా కూడా ఎందుకు స్తోత్రమో తెలుసా? ఆ ఓటమి కూడా మళ్ళీ మన గెలుపు అయిద్ది. అందుకు ప్లస్ అయినా స్తోత్రం, మైనస్ అయినా, ఎందుకంటే ఆ మైనస్ కూడా మళ్ళీ తర్వాత చూస్తే మనకు ప్లస్ అయి కూర్చుంటుంది. ఏదన్నా జరగని, అంత అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి మన మంచికి రావటమే, అదంతే. నిన్ను నాశనం చేయాలనుకున్న వాళ్ళు దిగులేసుకొని కూర్చుంటారు. ఇది ఏందిరా మనం వాడు అయిపోయాడు అనుకుంటే మళ్ళీ అది కూడా వాడికి ప్లస్ అయింది ఏందిరా నాయనా, వాడిని ఎట్ట చేద్దామన్నా తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అయిపోయాడు అనుకున్నాడు, మళ్ళా లెగుస్తున్నాడు రా బాబు. అంతేరా, లేపుతాడు. మరి ఆయన చేయబట్టుకున్నోడు ఎవరు? ఆమె చేయబట్టుకున్నోడు ఎవరు?